గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు వివిధ వార్తాపత్రికలలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మొదటి హెడ్డింగ్ మొబైల్ లోను టెట్ దరఖాస్తుల సవరణ, అదేవిధంగా నైట్ డ్యూటీలపై గురుకులాల్లో రచ్చ, ఉద్యోగుల వయోపరిమితిలో మార్పులు లేవు. ఇవి నాకు మెయిన్గా ఇంపార్టెంట్ అనిపించింది, ఇవి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు మీరు మన ఛానల్ కొత్తగా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మొబైల్లోనూ టెట్ దరఖాస్తుల సవరణ. ఎన్ని దినాలు టెట్ అప్లికేషన్ కూడా మనకు మొబైల్లో ఓపెన్ కాలేదు, కానీ దరఖాస్తుల సవరణ ఎడిట్ ఆప్షన్ మాత్రం మొబైల్లో చేసుకోవచ్చని మనకు ఇవ్వడం జరిగింది. టెట్ దరఖాస్తులను మొబైల్ ఫోన్లోనూ ఎడిట్ చేసుకునేందుకు విద్యాశాఖ అవకాశం కల్పించింది. ఇదివరకు కంప్యూటర్లు, డెస్క్టాప్లపైనే దరఖాస్తులను సవరించుకునే వీలుండేది, కానీ ఇప్పుడు మొబైల్లోనూ ఎడిట్ చేసుకునే వెసులుబాటు కలిగింది. ఇది మంచి విషయమే. టెట్ ఎవరైనా దరఖాస్తు సవరణ ఎడిట్ చేసుకోవాలనుకుంటే మొబైల్లోనూ ఎడిట్ చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా నైట్ డ్యూటీలపై గురుకులాల్లో రచ్చ, ఉపాధ్యాయులు అధికారుల నడుమ వివాదం, ఉత్తర్వులతో సంబంధం లేదని అకాడమిక్ అధికారులు, వారికి తెలియకుండానే జనరల్ అధికారుల నిర్ణయం వివాదాస్పదం అవుతున్న సొసైటీ సెక్రటరీ ఉత్తర్వులు, విద్యార్థుల సంక్షేమం కోసమే అంటున్న గురుకుల సంస్థ. గురుకులాల్లో నైట్ డ్యూటీల అవకాశం అంశం వివాదాస్పదం అవుతున్నది. ఉపాధ్యాయులు అధికారుల నడుమ రచ్చకు తెరలేపింది. ఉపాధ్యాయ వర్గం నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న నేపథ్యంలో సొసైటీలో కొందరు అధికారులు తీరుపైన విమర్శలు వెల్లువెత్తున్నాయి. విద్యార్థుల మానసిక ఒత్తిడిని నివారించి ఆత్మహత్యలను నిరోధించాలనే చర్యల్లో భాగంగా నైట్ డ్యూటీలు టీచర్ల సంఖ్యను 2 నుంచి 4 పెంచుతూ గురుకుల ప్రిన్సిపాల్స్, ఆర్సీఓలకు గురుకుల సొసైటీ సెక్రటరీ సీతాలక్ష్మి ఇటీవల ప్రత్యేకమైన ఉత్తర్వులను జారీ చేశారు. రెగ్యులర్ టీచర్లు అందుబాటులో లేకుంటే పార్ట్ టైం టీచర్లను కూడా వినియోగించుకోవాలని, ప్రిన్సిపాల్ ఖచ్చితంగా గురుకులంలోనే ఉండాలని, నైట్ డ్యూటీ టీచర్లు రాత్రంతా మేల్కొని విద్యార్థుల కదలికలను గమనిస్తూ పర్యవేక్షించాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే సెక్రటరీ ఉత్తర్వులపైనే కాకుండా అనుసరించిన విధానంపైన గురుకుల ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. విద్యా సంబంధిత అంశాలపై నిర్ణయం తీసుకునే సందర్భంలో అకాడమిక్ అధికారులకు సంప్రదించకుండానే నేరుగా జనరల్ అధికారులు ఉత్తర్వులు జారీ చేయడాన్ని ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ వర్గం తీవ్రం వ్యతిరేకిస్తుంది. ఆ అధికారి తీరుపై ఆగ్రహం. జనరల్ విభాగంలోని కొందరు అధికారులు కావాలని కొంతకాలంగా వేధింపులకు గురి చేస్తున్నారని ఉపాధ్యాయ వర్గం ఆరోపిస్తున్నది. ఆ విభాగంలోని ఓ కీలక అధికారి సెక్రటరీని తప్పుదోవ పట్టిస్తూ తప్పుడు నిర్ణయాలకు పురికొల్పుతున్నారని సొసైటీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయా అంశాలపై అధికారులు, ఉపాధ్యాయులు రెండు గ్రూపులుగా చీలిపోయి చర్చించుకుంటున్నారు. వాట్సాప్ గ్రూపు, వ్యక్తిగత గ్రూపుల్లో రచ్చరచ్చ చేస్తున్నారు.
విద్యార్థుల టీచర్ల ప్రయోజనం కోసమే సొసైటీ విద్యార్థుల ఉపాధ్యాయుల ప్రయోజనం కోసమే నైట్ డ్యూటీ ఉత్తర్వులు ఇచ్చినట్టు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ ఒక ప్రకటనలో తెలిపింది. నైట్ డ్యూటీల అంశంపై పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలపై సంస్థ ఈ మేరకు స్పందించింది. నైట్ డ్యూటీలు చేసే ఉపాధ్యాయులకు CCL సౌకర్యాన్ని కూడా కల్పించామని, ప్రస్తుతం వార్షిక పరీక్షలు పూర్తయ్యేంత వరకే ఉత్తర్వులు అమల్లో ఉంటాయని పేర్కొంది. ఉద్యోగుల వయోపరిమితిలో మార్పులు లేవు. సర్వీస్ నిబంధనల్లోనూ సవరణలు లేవు. సోషల్ మీడియా వార్తల్లో నిజం లేదు. ప్రకటన ద్వారా క్లారిటీ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగుల ఉపాధ్యాయుల వయోపరిమితి ప్రభుత్వం మార్చబోతుందన్న వచ్చిన వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదని సర్కారు క్లారిటీ ఇచ్చింది. ప్రభుత్వం సర్వీస్ను 33 ఏళ్లకే పరిమితం చేయబోతున్నదంటూ కూడా కొన్ని వార్తాపత్రికల్లో, సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయని, కానీ అవి కూడా నిజం కాదని ప్రభుత్వం శుక్రవారం విడుదల చేసిన మీడియా ప్రకటనలో స్పష్టం చేసింది. ప్రస్తుతం వయోపరిమితి 61 ఏళ్లుగా ఉన్నదని, దీన్ని మార్చాలనే ఆలోచనే లేదని స్పష్టం చేసింది. ప్రభుత్వ స్థాయిలో ఈ అంశంపై ఎలాంటి ప్రతిపాదన లేదని, ఫైళ్ళ సర్క్యులేషన్ కూడా లేదని వెల్లడించింది. కొన్ని పత్రికల్లో, సోషల్ మీడియాలో మాత్రం 61 ఏళ్ళ సర్వీసును మార్చడం పైన, ఉద్యోగ సర్వీస్ 33 ఏళ్లకే కుదించడం పైన ప్రభుత్వం కసరత్తు చేస్తున్నదని, ముఖ్యమంత్రి దగ్గర ఫైల్ పెండింగ్లో ఉన్నదని ఇలాంటి వార్తలు వచ్చాయని, కానీ అవన్నీ కేవలం ఊహాజనితమైనవే తప్ప నిజం కాదని ప్రభుత్వం ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. ఈ ప్రకటన తర్వాత సోషల్ మీడియాలో అవే అసత్యాలను వార్తలు వస్తే చట్టరీత్యా చర్యలు తీసుకునే అవకాశం ఉందని, అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందని సమాచార పౌర సంబంధాల విభాగం తరపున విడుదలైన ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మీరు ఇంకా లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేసేయండి, ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.